హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తుంది. రేపటి నుండి మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూత, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మరొకసారి విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో పాత పాత పథకాలను కూడా కంటిన్యూ చేస్తూ, అంటే రద్దు చేయకుండా కొనసాగిస్తూ మహిళల ఖాతాలలో కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఈ మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే మరొకసారి తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకి జమ చేయబోతున్నారు. అలాగే మహిళలు కూడా వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలని మరొకసారి అయితే తనిఖీ చేసుకోమని అయితే తెలిపారు. వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు మరొకసారి ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అయిందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెండింగ్ ఉన్న అమౌంట్ మూడు వేల కోట్ల రూపాయలు అయితే నేరుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మహిళల ఖాతాలకు జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.